హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీకు కొత్తగా ఒక ఐదారు కోళ్ళు కలపడం జరిగిందండి. ఇందులో రెండు కాకినామలు పెట్టమలు కాకినామలి పట్టాలండి. ఇవి ఇరవై నాలుగు సైజు ఇవి. అలాగే ఇవి ఎవరికైనా మేపుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటాయి. ఇవి మూడు కక్రే పిల్లలు, సారీ మూడు కాదండి, ఒక పుంజు కక్రే పిల్ల, రెండు పెట్టలండి ఇవి. ఇవి రేటు కూడా రీజన్గా పెట్టమైంది. మరీ హెవీ సైజ్ అవ్వు, మరీ అలా చిన్నవి అవ్వు, మీడియం సైజు. రేటు కూడా మీడియంగానే ఉంటుంది. రెండు వేల ఐదు వందలు ప్లస్ మూడు వందల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మూడు పిల్లలు కలిపి. అలాగే కోడి పుంజులకు కావాల్సిన వాళ్ళకి ఇదిగోండి మీకు డిస్ప్లేలో కనబడుతున్నాయి కోడి పుంజులు. ఇవి ఏంటంటే మీకు వీటి యొక్క తప్పిన వీడియోలు మనం పెడతాం, చెక్ చేసుకోండి. బాగుంటే తీసుకుంటారు, ఒకవేళ నచ్చకపోతే చూసి వదిలేస్తారు. ఎందుకు మాట అన్నామంటే ఇప్పుడు ఇవి వర్షాకాలం అంటే ఆల్రెడీ కోడి తడిసిపోతుంది వర్షంలో, గమనించండి. వాటికి వచ్చిన వెంటనే మనం రీసేల్ కాబట్టి దెబ్బలాట్లు పెడతాం. ఆ టైంలో మీకు నచ్చినట్టయితే తీసుకోండి. ఎందుకంటే వీటికి రెస్ట్ ఇస్తే ఇంకా బాగుంటాయి దెబ్బలు దెబ్బలాట్లు. కానీ మనకి రెస్ట్ అవ్వడానికి బ్యాచ్ టైమింగ్ సరిపోదు కాబట్టి ఈ రోజు ఆ రోజు మనం పెడతాము. ఇది వర్షానికి అలా నిల్చుందండి కోడి, బాగా దెబ్బలాడుతుంది ఇది, అందుకే ఇది రేటు కూడా ఎక్కువ ఉంటుంది. పచ్చికాయకి రంగు. మీకు ఎవరికైనా కావాలంటే మామూలుగా పక్కన పెట్టండి, తర్వాత తీసుకుంటాను అలాగనే వాళ్ళకి ప్రజెంట్ మీకు ఎప్పుడు కావాలన్నా మన దగ్గర కోళ్ళు ఉంటాయండి. మీ దగ్గర ఎప్పుడైతే అవకాశం ఉంటే ఆ రోజు తీసుకోండి. అలా పక్కన పెట్టడం వల్ల మనకి మళ్ళీ వేరే మొత్తం తీసుకునే వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. అది కూడా అర్థం చేసుకోండి. ఆ సమయంలో ఒకవేళ మీ దగ్గర అమౌంట్ లేకపోయినా మళ్ళీ మన దగ్గర రేపు ఎల్లుండిలో మళ్ళీ కొత్త కూడా వస్తుంది. దానికి ఓకే ఉన్న వాళ్ళకి తీసుకోండి. ఓకే అండి. అలాగే మీకు వీటి యొక్క డీటెయిల్స్ మొత్తం వాట్సాప్లో పెట్టడం జరుగుతుంది. నా నెంబర్కి హాయ్ అని పెట్టండి. కోడ్ అయిపోతేనే మీకు రిప్లై లేట్ అవుతుంది. కోడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రిప్లై వస్తుంది. ఎందుకంటే ఈ రేట్లలో మనకి పెట్టిన వన్ అవర్కి టూ అవర్కి కోల్ మొత్తం సేల్స్ అయిపోవడం జరుగుతుంది. అలాగే మన అడ్రస్ తెలియని వాళ్ళకి మన అడ్రస్ పూర్తి అడ్రస్ మీకు డిస్ప్లే మీద కనపడుతుంది. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.